Narasaraopet అఖిలపక్ష రైతు కార్మిక ఆధ్వర్యంలో హరిశ్చంద్రాపురం నకిరేకల్ ఎత్తిపోతల పథకాన్ని ప్రభుత్వం తక్షణమే పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. narasaraopet లోని సిపిఐ కార్యాలయంలో అఖిలపక్ష రైతు కార్మిక ప్రజా సంఘాల సమావేశం బుధవారం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కన్వీనర్ ఉలవలపూడి రాము మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు పూర్తయితే palanadu, guntur, ప్రకాశం, బాపట్ల జిల్లాల రైతులకు ప్రజలకు సాగు, త్రాగునీరు అందుతాయని అన్నారు. అందువల్ల ప్రభుత్వం ప్రజల కోరిక మేరకు ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా తీర్మానాలు చేశారు. ఈ సమావేశానికి రైతు, కార్మిక మరియు అన్ని ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ప్రాజెక్టు కింద నష్టపోతున్న రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు టి బాబురావు, కాసా రాంబాబు, గోపాలరావు, కామినేని రామారావు, సిహెచ్ సత్యనారాయణరాజు, ఉప్పలపాటి రంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మీరు రైతుల దగ్గర నుంచి మూడు వేల ఐదు వందల ఎకరాలని ఈ ఎత్తిపోతల పథకానికి రైతుల వద్ద నుంచి తీసుకునే భూమిని రైతుల్ని సంతోషకరంగా ఇచ్చే విధంగా రైతులని ఒప్పించి రైతుల వద్ద నుండి ఈ భూమిని తీసుకొని ఏదైతే వైకుంఠాపురం దగ్గర ఒక లిఫ్ట్ని, అదేవిధంగా లింగాపురం దగ్గర ఒక లిఫ్ట్ని, అదేవిధంగా రాజుపాలెం దగ్గర ఒక లిఫ్ట్ని, అదే కోసూరు దగ్గర ఒక లిఫ్ట్ని, నర్సింగపాటి దగ్గర ఒక లిఫ్ట్ని, ఐదు పంపు సెట్లని పెట్టి ఎత్తిపోసే పథకం. దీని ద్వారా ఎనభై జవహర్ నాగార్జున నాగ కుడి కాలువలో నకరికల దగ్గర దీన్ని ఎత్తిపోయటం జరుగుతుంది.
అటువంటి తరుణంలోనే అనేక గ్రామాల్లో గ్రామ సభల్లో రైతులకు సంబంధించి ఇచ్చేటటువంటి పరిహారం అనేటటువంటిది భూసేకరణ చట్ట ప్రకారం ఇవ్వాలని ఆ రోజు రైతులు మొత్తం కూడా గ్రామ సభల్లో అడగటం జరిగింది. అయితే ప్రభుత్వం దాన్ని ఏమాత్రం కూడా పరిగణలోకి తీసుకోకుండా నీటిపారుదల సౌకర్యం కల్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి తరుణం అనే ఉద్దేశంతో మొండిగా వ్యవహరించినటువంటి ప్రభుత్వం ఆ రోజు ఉంది. అయితే అదే ప్రభుత్వం ఈరోజు మళ్ళా ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో ఈరోజు మేము చేసేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండు, ఏదైతే భూసేకరణలో రైతులు భూములు కోల్పోతూ ఉన్నారో ఆ భూములు కోల్పోయేటటువంటి రైతులు మొత్తానికి కూడా భూసేకరణ చట్టం ప్రకారం అందరికీ కూడా న్యాయమైన పరిహారం ఇచ్చిన తర్వాతే ఈ పనులు కొనసాగించాలనేటటువంటిది. ఆ ప్రాజెక్టు కట్టేటటువంటి తరుణంలో ఆ ప్రాజెక్టు వల్ల ఎవరైతే నష్టపోతూ ఉన్నారో వాళ్ళందరికీ న్యాయమైన పరిహారం అందించాలి. ఆ న్యాయమైన పరిహారం అందించే దానికోసం రైతు సంఘంగా రైతుల తరఫున మేము పోరాడతామని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా బాధ్యతగా వ్యవహరించి రైతులందరికీ కూడా చట్టపరంగా రావాల్సినటువంటి అన్ని రకాల పరిహారాలు అందజేసిన తర్వాతే పనులు మొదలు పెట్టాలి. ఆ రకంగా మొదలుపెట్టని పక్షంలో రైతుల తరఫున వాళ్ళకి అండగా మేము నిలబడతామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.